నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం ఈడీ సిబిఐ గత తొమ్మిదేళ్లలో గత తొమ్మిది పది సంవత్సరాలలో నమోదు చేసిన కేసులు ఎన్ని ఎన్ని రుజువైనాయి మనం మాట్లాడదాం. అంతకంటే ముందు కేంద్ర ప్రభుత్వం ఈడీని సిబిఐని ఎందుకు వాళ్ళు వాడుకొని ఎవరైతే ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలు ఉన్నారో అక్కడ కేజ్రీ ఢిల్లీలో కేజ్రీవాల్ గారు కావచ్చు, ఇటు సైడు కేసీఆర్ గారు కావచ్చు, అటు స్టాలిన్ గారు కావచ్చు, అటు మమతా బెనర్జీ కావచ్చు, ఎవరైనా ప్రాంతీయ పార్టీలు వాళ్ళు ముందుకెళ్ళి ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రంలో ఎక్కువ సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉంటే తర్వాత వేరే రాష్ట్రానికి విస్తరిస్తుంటే వాళ్ళు టార్గెట్ చేసి వీళ్ళని తొక్కాలని చెప్పేసి దర్యాప్తు సంస్థలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్న తీరు మనం గత పదేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం. ఈ ఇప్పుడు అయితే కే అందులో భాగమే కేజ్రీ కేజ్రీవాల్ గారిని లోపటేసిర్రు, ఇప్పటికి లోపట ఉన్నాడు. అక్కడ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో మకమేసిండ్రు, ఢిల్లీ నుంచి పంజాబ్లో కూడా మకమేసిండ్రు. ఇతగాడిని మనం వదిలిపెడితే ఇక దేశం అంతా విస్తరించుకుంటాడు, ఖచ్చితంగా కట్టడి చేయాలి ఏదో రూపంలో అని చెప్పేసి ఈ లిక్కర్ లిక్కర్ స్కామ్లో అతన్ని ఇరికిచ్చిర్రు. అతన్ని అతని పార్టీ నాయకులను, డిప్యూటీ సీఎంను ఇరికిచ్చిర్రు. అది కేసు కంటిన్యూ అవుతుంది. నిన్నటి వరకు, నిన్న బెయిల్ వచ్చేంత వరకు, కవిత గారికి బెయిల్ వచ్చేంత వరకు ఇంకా కేజ్రీవాల్కి బెయిల్ రాలేదు. వాళ్ళ పార్టీ డిప్యూటీ సీఎంకు సిసోడియా గారికి బెయిల్ వచ్చింది. కానీ ఒక్క రూపాయి కూడా రికవర్ రికవర్ చేయలేదని ధర్మాసనం సుప్రీంకోర్టు చాలా క్లియర్గా నిన్న ఈ దర్యాప్తు సంస్థలపై, ఈడీ సిబిఐ సంస్థలపైన చాలా సీరియస్ అయింది, మనం చూడవచ్చు. అయితే కేసీఆర్ గారి విషయానికి వస్తే, కేసీఆర్ గారు గతంలో ఎలక్షన్ కాకన్నా ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశమంతా విస్తరించుకున్న సందర్ తిరుగుతున్న సందర్భం, అటు మహారాష్ట్ర కావచ్చు, అటు జార్ఖండ్ కావచ్చు, ఇంకా పక్క రాష్ట్రాలు విస్తరించుకుందామనే సందర్భంలో అతను ప్రయాణం చేస్తూ ఉంటే ప్రయాణాన్ని కట్టడి చేయడానికే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కవిత గారిని తీసుకెళ్లి లిక్కర్ స్కామ్ లో ఇరికిచ్చారు. నిన్న ఆమె ధర్మాసనం చాలా ఎన్ని రోజులు జైల్లో పెడతారు మీరు రుజువు చేయండి అని చెప్పి అన్నట్టుగా ఆమె నిన్న బెయిల్ మంజూరు చేసింది. కేసీఆర్ గారిని కేవలం కేసీఆర్ గారిని కట్టడి చేయడానికే ఈ సిబిఐని ఈడీని వాడుకుంటున్నది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి, ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అయితే మిత్రులారా, కేసీఆర్ గారు చాలా బలమైన నాయకుడు, అది కేంద్రానికి తెలుసు. ఆ ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ గారిని తొక్కాలనే ఆలోచనతోటే చేసిన అరెస్టు కవిత గారిది. అయితే నేను ఒక్కసారి ఈ దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఏ విధంగా పదేళ్లలో కేసులు నమోదు చేసి ఎన్ని రుజువైనాయి, ఏ సంవత్సరంలో ఎన్ని కేసులు చేసిర్రు, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద నేను చెప్తున్నా, ఏ సంవత్సరంలో ఎన్ని కేసులు నమోదైనాయి, ఎన్ని కేసులు రుజువైనాయి, మనం ఒక్కసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పది సంవ పది సంవత్సరాల్లో పిఎంఎల్ఏ కింద ఈడీ నమోదు చేసిన కేసుల వివరాలు ఇవి. సంవత్సరం రెండు వేల పద్నాలుగు నాడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నూట తొంభై ఐదు కేసులు నమోదైనాయి. ఇందులో రుజువైనవి జీరో. చూడండి, గమనించండి. రెండు వేల పదిహేనులో నూట నలభై ఎనిమిది కేసులు బుక్ చేసిర్రు, రుజువైనవి జీరో. రెండు వేల పదహారులో నూట డెబ్బై కేసులు వేసిర్రు, రుజువైనవి జీరో. చూడండి, గమనించండి, జీరో. అంటే రెండు వేల పదిహేడులో నూట డెబ్బై ఒక్క కేసు వేసిర్రు, నూట డెబ్బై ఒక్క కేసులు అయినాయి, రుజువైనాయి కేవలం మూడంటే మూడే. రెండు వేల పద్దెనిమిదిలో నూట నలభై ఆరు కేసులు అయినాయి, రుజువైన కేసులు రెండు కేవలం రెండే. రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనభై ఎనిమిది కేసులు అయినాయి, రుజువైన నాలుగే. రెండు వేల ఇరవైలో నూ ఏడు వందల ఎనిమిది కేసులు అయినాయి, రుజువైనవి మూడు కేసులే. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక వెయ్యి ఒక వంద అరవై ఆరు కేసులు అయితే రుజువైన కేవలం రెండు కేసులే. రెండు వేల ఇరవై రెండులో ఒక వెయ్యి డెబ్బై నాలుగు కేసులు అయితే కేవలం ఎనిమిది కేసులే రుజువైనాయి. రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది వందల ముప్పై నాలుగు కేసులు అయితే కేవలం తొమ్మిది కేసులే రుజువైనాయి. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల తొంభై నాలుగు కేసులు అయితే కేవలం తొమ్మిది కేసులే రుజువైనాయి. అంటే మొత్తం కేసులు ఎన్ని? ఐదు వేల రెండు వందల తొంభై ఏడు కేసులు మొత్తం ఈ పదేళ్లలో వీళ్ళు ఈడీ దర్యాప్తు సంస్థ కేసులు చేస్తే ఇందులో ఎన్ని కేసులు రుజువు అవ్వాలి? సగమన్న రుజువు కావాలి. అరే సగంగా చట్టాల పైన సిబిఐ మీద ఈడీ మీద నమ్మకం రావాలి ప్రజలకంటే కనీసం మీరు ఐదు వేల రెండు వందల తొంభై ఏడు కేసులు పెడితే కనీసం మూడు వేల కేసులన్నా రుజువు కావాలి. ఎన్ని కేసులు రుజువు అయినాయి? నలభై కేసులు రుజువైనాయి. మీరు సమాజానికి ఈ సంస్థలు ఏమని మెసేజ్ ఇస్తున్నాయి? ఇలా బీజేపీలో చేరితే కేసులు మాయమవుతాయి. కొన్ని పేర్లు నేను చెప్తా నేను మీకు. సీఎం రమేష్ గారు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అతను టీడీపీకి సంబంధించిన వ్యక్తి. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో IT, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో ఈడీ దాడులు జరిగినాయి. ఆయన ఏం చేసిండు? సుజన జూన్ ఇరవై తారీఖు నాడు బీజేపీలో చేరిండు, కేసులు మాయమైపోయినాయి. అట్లనే సుజనా చౌదరి గారు కూడా సారీ పక్క రాష్ట్రం వ్యక్తి, అతను టీడీపీకి సంబంధించిన వ్యక్తే. ఇండ్లు కంపెనీల పైన రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్లో ఈడీ, రెండు వేల పంతొమ్మిదిలో జూన్ రెండు తారీఖున సిబిఐ దాడులు చేసింది. అతను కూడా ఏం చేసిండు? బీజేపీ పార్టీలో జాయిన్ అయిపోయిండు, కేసులు మాయపోయినాయి, మాయమైనాయి. అట్లనే హిమంత బిశ్వశర్మ శారద కుంభకోణంలో నిందితుడు ఇతను. రెండు వేల పద్నాలుగు ఆగస్టు బీజేపీలో రెండు వేల పద్నాలుగు నవంబర్లో సిబిఐ ఈయన ఇంటిపై దాడి చేసింది. రెండు వేల పదిహేనులో బీజేపీలో చేరిండు, ఏకంగా అస్సాంకి సీఎం అయిపోయిండు. ఇది బీజేపీ. ఇట్లా ఎన్నో ఎంతో మంది ప్రతిపక్ష నాయకుల పార్టీల మీద పార్టీ నాయకుల మీద కేసులు చేయడం, వాళ్ళను భయ భయపెట్టేయడం, మీ పార్టీలో చేరిన తర్వాత మాయం కావడం. కొన్ని నేను సిబిఐ కేసులు కూడా కొన్ని చెప్పాలి. ఇప్పుడు సిబిఐకి సంబంధించిన కేసులు చూడండి. తృణమూల్ కాంగ్రెస్ తృణమూల్ కాంగ్రెస్ మీద సిబిఐకి సంబంధించిన కేసులు ముప్పై కేసులు అయినాయి. కాంగ్రెస్కు ఇరవై ఆరు కేసులు అయినాయి, ఆర్జేడీకి పది కేసులు, బీ బీజేడీకి పది కేసులు, వైసీపీకి ఆరు కేసులు అయినాయి, బీఎస్పీకి ఐదు కేసులు అయినాయి, టీడీపీకి ఐదు కేసులు అయినాయి, ఆప్కు నాలుగు కేసులు అయినాయి, అన్నడిఎంకి నాలుగు కేసులు, ఎస్పీకి నాలుగు కేసులు, సిపిఎంకు నాలుగు కేసులు, డిఎంకి రెండు కేసులు, బీఆర్ఎస్కు ఒక కేసు. ఇట్లా ప్రశ్నిస్తే కేసులు, ఎదురు తిరిగితే ఇక్కడ ఉంది చూడండి, విమర్శిస్తే ఈడీ, ఎదురు తిరిగితే సిబిఐ, దారికి తెచ్చుకోవాలంటే C B I plus E D plus I T. ఇది కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు. ఇది ఈ కేసుల వివరాలు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తొమ్మిదేళ్లలో ఈడీ సిబిఐ కేసుల వివరాలు, రుజువైన కేసుల వివరాలు ఇది. మిత్రులారా నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.